ఆ మధ్య Virat Kohli తన మితిమీరిన ప్రవర్తన వల్ల క్రికెట్ అభిమానుల ఆగ్రహానికి గురయ్యాడు. అలాంటి కోహ్లీ ఇప్పుడు దేశం గర్వించదగ్గ పని చేశాడు. దాంతో క్రికెట్ అభిమానులు విరాట్ను పొగడ్తలతో ముంచేస్తున్నారు. అసలు విషయం ఏంటంటే, ప్రస్తుతం భారత్ శ్రీలంక మధ్య టెస్ట్ మ్యాచ్ సిరీస్ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే తొలి టెస్ట్ మ్యాచ్ కైవసం చేసుకున్న భారత్ ఇప్పుడు కొలంబో వేదికగా జరిగిన రెండవ టెస్టులో కూడా విజయం సాధించింది. ఈ టెస్టులో టీమిండియా ఇన్నింగ్స్ 53 పరుగుల తేడాతో గెలిచింది. తొలి ఇన్నింగ్స్ లో 439 పరుగులు వెనకబడి ఫాలో ఆన్ ఆడిన శ్రీలంక జట్టు 386 పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో మరో మ్యాచ్ మిగిలి ఉండగా సిరీస్ ను కైవసం చేసుకుంది భారత్. ఈ ఘన విజయంతో కోహ్లీ సేన మరో అరుదైన ఘనత కూడా సాధించింది. లంకపై వరుసగా 2 సిరీస్లను గెలిచిన కెప్టెన్ కోహ్లీ రికార్డులకెక్కాడు. నిజం చెప్పాలంటే భారత్ కు వన్డే ప్రపంచ కప్ తో పాటు టీ20 ప్రపంచ కప్పులు కూడా అందించిన మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ dhoni కూడా ఇది సాధ్యం కాలేదు. అలాగే భారత్ శ్రీలంకపై ఇన్నింగ్స్ తేడాతో విజయం సాధించడం కూడా ఇదే తొలిసారి కావడం మరో విశేషం. కొలంబోలో జరిగిన ఈ టెస్ట్లో భారత్ తొలి ఇన్నింగ్స్ లో 622 పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. అనంతరం బరిలోకి దిగిన శ్రీలంక తొలి ఇన్నింగ్స్ లో 183 పరుగులకు ఆలౌట్ కాగా ఫాలో ఆన్ లో కేవలం 386 పరుగులే చేసి ఆలౌట్ అయి ఘోర పరాభవాన్ని మూటగట్టుకుంది. అలాగే ఈ టెస్ట్ ద్వారా కోహ్లీ మరో ఘనతను కూడా సాధించాడు. అదేంటంటే 2015 ఆగస్టు నుంచి కోహ్లీ సేన ఆడిన ఏ టెస్ట్ సిరీస్ లోనూ భారత్ ఓడిపోలేదు. ఈ రెండేళ్లలో ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా లాంటి అగ్రశ్రేణి జట్లను సైతం భారత్ మట్టి కరిపించింది. ఇదిలా ఉంటే ఈ టెస్ట్లో team India vice captain Ajinkya Rahane కూడా ఓ అరుదైన ఘనత సాధించాడు. టెస్టుల్లో అత్యంత వేగంగా 50 క్యాచ్లు అందుకున్న భారత ఆటగాడిగా రికార్డు నెలకొల్పాడు రహానే. కేవలం 39 టెస్టుల్లోనే 50 క్యాచ్లు అందుకుని ఈ ఘనత సాధించాడు. రహానే కంటే ముందు టీమిండియా మాజీ ఆటగాడు ఏక్నాథ్ సోల్కర్ కేవలం 26 టెస్టుల్లోనే ఈ ఘనత సాధించడం విశేషం. ఈ టెస్టులో ఏకంగా 5 క్యాచ్లు అందుకున్న రహానే జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇలా వరుస ఘన విజయాలు అందుకుంటున్న టీమిండియా ఇలానే కొనసాగుతూ మరిన్ని విజయాలు అందుకోవాలని కోరుకుందాం. All the best to Kohli సేన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.